చాంబర్ ఆఫ్ కామర్స్ నిర్మాణంలో మేము తలపెట్టిన అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడానికి, అనగా ఒక మేడ మీద భోజనశాల ఏర్పాటు చేద్దామనుకున్నాం. ఆ ఏర్పాటు అవ్వలేదు. నేను అధ్యక్షుడిగా అయిన వెంటనే ఆ కార్యక్రమాన్ని మొదలు పెడతాను. అలాగే ఈ ఛాంబర్ నిర్మాణంలో మనం కొన్ని కొన్ని వ్యవహారాలని కంప్లీట్ పూర్తి చేయలేదు. ఆయా వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా నేను ఉండి దగ్గరుండి నేను అవన్నీ పూర్తి చేస్తే అది సంపూర్ణత ఏర్పడుతుంది. కాబట్టి నేను ఈసారి అధ్యక్షుడిగా పోటీలో ఉండాలని చెప్పి అనుకుంటున్నాను, పోటీలో ఉంటున్నాను. అది ఛాంబర్ గురించి. రెండు, ఇప్పుడున్న జిఎస్టి చట్టం చాలా క్లిష్టతరమైనది. ఈ క్లిష్టతరమైన చట్టం నిమిత్తం మేము 2019లోనే మన ఉపరాష్ట్రపతి గారైన వెంకయ్య నాయుడు గారికి ఒక మెమోరాండం ఢిల్లీ వెళ్ళి సమర్పించినాం. నేను, లక్ష్మీనారాయణ జవార్ గారు, నాతో పాటు ఇద్దరు మన వెచ్చ వెంకటేశ్వరరావు గారు, యలమర్తి వెంకటేశ్వరరావు గారు కూడా వచ్చారు. ఆ రోజున ఆ చట్టం మనం ఇచ్చిన మెమోరాండంలో ఉన్న అన్ని రకాల పాయింట్లని కూడా హైదరాబాద్ జిఎస్టీ ఆఫీస్ నుంచి మనకి ఫోన్ ద్వారా వివరములు అడిగి ఆ చట్టంలో వాటిని పొందుపరచడం జరిగింది. అలాగే ఇప్పుడు వ్యాపారస్తులందరికీ రాబోయే క్లిష్టతరమైన జిఎస్టీ చట్టాన్ని మన మీద రుద్దకుండా మనం అధికారులతోనూ అలాగే జిఎస్టీ కౌన్సిల్తోనూ పోరాడవలసిన సమయం వచ్చింది. దానికి మనం ఛాంబర్ ద్వారా వెంకయ్యనాయుడు గారికి ఇచ్చిన వినతి పత్రంలో ప్రధానంగా రెండు రకాలు చెప్పాం. ఒకటి, రవాణా పత్రంలో ఉన్న సమయ నిబంధనని తొలగించమని చెప్పి అడిగాము. అలాగే జిఎస్టీలో ఉన్న స్లాబుల్ని రెండుకి కుదించమని చెప్పాము. అలాగే 28% ఉన్న ట్యాక్స్ని పూర్తిగా నిర్మూలించమని చెప్పాము. సెంట్రల్ గవర్నమెంట్ మన అదృష్టం కొద్దీ ఇప్పుడు అదే విధానాల్ని అమలుపరచాలని చెప్పి మా ఆలోచిస్తున్నారు. మాకు హైదరాబాద్ నుంచి అధికారులు కూడా ఫోన్ చేసి మీరు ఏమేం కోరారు, ఏ వెసులుబాటుగా ఉన్నాయని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది. మేము వాళ్ళకి వివరణ ఇవ్వడం జరిగింది. వారు అదే దిశగా కౌన్సిల్లో డిబేట్స్ నిర్వహించి దాన్ని అమలుపరచడానికి గవర్నమెంట్ వారు ప్రయత్నిస్తున్నారని చెప్పి తెలిసింది. ఇది నిజంగా రాజమండ్రి చాంబర్ ఆఫ్ కామర్స్ చరిత్రలో ఒక పెద్ద విజయం. అలాగే మనకి జిఎస్టీలో ఇక ముందు వచ్చే అన్ని రకాల జిఎస్టీ మరియు ఇతర ట్యాక్స్లో వచ్చే అన్ని రకాలని నేను అవగాహన చేసుకుని వాటిని వ్యాపారస్తులకు ఏ రకంగా అనుగుణంగా ఉంటే బాగుంటుందో ఆ అన్నింటిని కూడా ఆడిటర్లని మరియు గవర్నమెంట్ వారిని సంప్రదించి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నాను. ఆ ప్రణాళికని నేను మరియు మా తర్వాత వచ్చే వీడియోలో మీకు తెలియజేస్తాను. ముందర అన్నింటికన్నా ముఖ్యంగా మరోసారి కోరుతున్నాను, ఆ అధ్యక్ష స్థానం పోటీ చేస్తున్న అందరినీ కూడా ఒక డిబేట్ ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాను.